సరిగ్గా అప్పుడే సమీర వాళ్ళ నాన్నకి సంజయ్ వాళ్ళ నాన్న నుండి కాల్ వచ్చింది.
రావు గారు నమస్తే. ఇప్పుడే మీ గురించి తలుచుకుంటున్నాను, మీరు ఫోన్ చేశారు. చెప్పండి రావు గారు, అంతా ఓకే కదా?
చూడండి, నాకు సమీరా ప్రెగ్నెన్సీ గురించి తెలుసు. మీరేం బాధపడకండి. ఆ బిడ్డని సంజయ్కి వారసుడిగా చేసే బాధ్యత నాది. ఎట్టి పరిస్థితుల్లోనూ సంజయ్ సమీరాలు విడిపోకుండా చూస్తాను.
సరే రావు గారు.
అసలు సమీరా ప్రెగ్నెన్సీ విషయం సంజయ్ తండ్రికి ఎలా తెలిసింది? సమీరాని
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.